వరకు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదన్నా తిన్నప్పుడు, వంట చేసినప్పుడు మాత్రమే కదా వీడియోస్ తీశాను. అది చూసి చాలామంది ఆహా! చాలా ఎంజాయ్ చేస్తున్నారు బయటికెళ్ళి తినడం, తాగడం, ఉండడం అనుకుంటున్నారు. అది జస్ట్ పార్ట్ ఆఫ్ ఒక 5 to 10 minutes అనమాట. మిగతా అంతా కూడా చాలా ఉంటుంది. వర్క్ చేయడము, అంత తిరగడం, అటు ఇటు పైకి కిందకి, ఇవన్నీ చాలా ఉంటాయి అనమాట. మెయిన్ ఏంటంటే ఇప్పుడు చలికాలం కాబట్టి చాలా ఇబ్బంది. చూడండి హ్యాండ్స్ ఎలా అయిపోయినాయో, కనిపిస్తుందా? చేతులు ఇలా పగిలిపోతాయి అనమాట. కనిపిస్తుందా లేదా? నా చెయ్యి వంకాయ బద్దలా అయిపోయిందనమాట. మా మేడం 2 క్రీమ్స్ ఇచ్చింది, అవి రాసుకుంటున్నాను. అయినా కూడా నివియా ఇచ్చింది, వేరేది ఇచ్చింది, మళ్ళీ ఇంకా నేను వ్యాజ్లైన్ రాస్తున్నాను. అయినా కూడా చూసారా ఎలా అయిపోయింది. అసలు ఇలా బెండ్ అవ్వడానికి కూడా అవ్వట్లేదు అనమాట. వాటర్లో పెడితే కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది చెయ్యికి, అలా అవుతుంది. ఇలాంటి కష్టాలు కూడా ఉంటాయి. ఏంటంటే హ్యాపీగా ఉన్నప్పుడు మన హ్యాపీనెస్ని వీడియోస్లో షేర్ చేద్దాము అనేసి అని అలా హ్యాపీగా ఉన్నప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాము అంతే. ఇంకా మా దొరసాని కూడా అంటది, తీసుకున్నారా వీడియో అనేసి అని. జస్ట్ లైక్ ఇప్పుడు ఇలా ఇలా అంటే తనతో ఇంగ్లీష్లో మాట్లాడి మాట్లాడి కొంచెం అప్పుడప్పుడు ఇంగ్లీష్ వర్డ్స్ వస్తుంటే జనాలు తెలుగు మర్చిపోయావు అనేసి అని అంటున్నారు. తెలుగు మర్చిపోలేదు నేను. మనం ఎప్పుడైనా వేరే వాళ్ళతో ఎలా ఏది మాట్లాడుతూ ఉంటామో కొన్ని కొన్ని మాటలు అలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట అంతే. ఇది స్టైల్ కాదు, మనతో ఉన్న వాళ్ళతో మాట్లాడి దాన్ని బట్టి అలాగా అంతే. ఇంటికాడ ఉంటే పల్లి భాష మాట్లాడుతున్నాం అనేవారు, కామెడీ. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగులో మాట్లాడట్లేదు నువ్వు అనేసి అని అంటున్నారు అనమాట. అది జనాలతో ఇబ్బంది. మనం ఏది చేసినా అందులో తప్పులను ఎతుకుతూ ఉంటారు. Okay, it's okay, it's life. Public platform మీద ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏమి అన్నా అది తీసుకోవాలి, అది నాకు తెలుసు. దానికి నేనేం ఫీల్ అవ్వట్లేదు, జస్ట్ చెప్తున్నాను అంతే. ఇలాంటి కష్టాలు కూడా ఉంటాయి అనమాట. చూడండి చేతులు పగిలిపోతుంది, నాకే కాదు చాలా మందికి. ఇప్పుడు ఈ కువైట్లో ఉన్న అందరికీ ఇలానే అవుతుంది. కువైట్ అనే కాదు, ఈ గల్ఫ్ కంట్రీలో ఉన్న అందరికీ కూడా చేతులు ఇలా పగిలిపోతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే చలికాలం కదా. మూతి చూడండి, మూతి కూడా బాగా పగిలిపోయింది. ఎందుకంటే గల్ఫ్ కంట్రీలో ఇక్కడ ఎక్కువ చలి ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనేసి ఇలా పగిలిపోవడము, మొహం పగిలిపోవడము, కాళ్ళు పగిలిపోవడము, ఇలా ఇవన్నీ కామన్ ఇక్కడైతే. క్రీమ్స్ చూడండి, అవిగోండి క్రీమ్స్ ఉన్నాయి. మా మేడం ఇచ్చింది, మళ్ళీ ఇవ్వలేదని కాదు, మేడం క్రీమ్స్ ఎప్పుడో ఇచ్చింది రాసుకోమనేసి అని రాసుకుంటున్నాను. కొంచెం తగ్గింది ఇప్పుడు, పర్లేదు. ఇంతకు ముందు అయితే ఇంకా దారుణంగా ఉంది.